Thank you Jesus. Hallelujah, hallelujah. ఓ నా ప్రియమైన పరలోకపు తండ్రి, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభోదయం. నా భారతదేశ పౌరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో శుభములు తెలియచేసుకొనుచున్నాను. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనం అందరము ఏకీభవించి ప్రార్థించేందుకు ప్రియులారా ఈ సమయంలో సమీకరించబడాలని అందరం కలిసి కొన్ని నిమిషాలు, ఐదు నుండి పది నిమిషాల లోపల మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఉదయకాలము లైవ్ ద్వారా మేము ముందుకు వస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఒక వాక్యం చదువుకొని ప్రత్యేకంగా ఈరోజు cabinet cabinet ministers అయినటువంటి ప్రియులారా amitshah గారి కొరకు, అలాగే nitinjairamgadkari కొరకు గారి కొరకు, అలాగే jagatprakashnadda గారి కొరకు, ఆ వీరు ముగ్గురు కొరకు మనము cabinet మినిస్టర్స్గా మన దేశాన్ని మరి దేవుడు వారికి అవకాశం ఇచ్చి ఉన్నాడు గనుక వారి విషయమై మనం ప్రార్థించేందుకు ఈ అంశము ఈరోజు మనము ఎంపిక చేసుకొని ఉన్నాము. కాబట్టి ఈ అంశం కొరకు మనము చిన్న ప్రార్థన చేద్దాం. ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న మరి వాక్యాన్ని చదువుకొని తర్వాత వీళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకొని మరి ఈ అంశం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను అని ప్రియులరా అపొస్తలుడైనటువంటి పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచి ఉన్నాడు. నిజముగా ప్రియులరా, మనము సంపూర్ణమైన భక్తి మనము కలిగి జీవించాలన్నా, మాన్యత కలిగి జీవించాలన్నా, నెమ్మదిగాను సుఖముగాను మనం బ్రతకాలన్నా, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు మనము ప్రార్థన చేయాలని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉన్నది. రాజుల కొరకు, పరిపాలకుల కొరకు, అధికారుల కొరకు ప్రియులారా విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చేయాలని చెప్పి మరి హెచ్చరించున్నట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా మనము ఆ ప్రతిరోజు మన వ్యక్తిగత ప్రార్థనల్లో ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే, ఈరోజైతే ప్రత్యేకంగా అంటే నిన్నటి నుండి ఈ విధంగా ఒక అంశం కొరకు ఉదయకాల సమయం ఐదు ఆరు గంటల నుండి ఆరు పది నిమిషాల లోపల జస్ట్ ఒక పది నిమిషాలు మనం దేవుని సన్నిధిలో ఒక అంశం కొరకు ప్రార్థన చేయడానికి నిర్ణయించుకొని యొక్క మన యొక్క Calvary Prarthana Balipeetham అనేటువంటి ఛానల్ ద్వారా మరి ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ ప్రార్థనలు ఏకీభించేటట్లుగా యూట్యూబ్ లైవ్లో ఈ ఉదయకాలం ఆరు గంటల కార్యక్రమంలో పాల్గొని మీరు కూడా ప్రార్థనలు ఏకీభించినట్లయితే మన ప్రార్థన దేవుని యొద్దకు చేరి మన యొక్క మనం ఏ ప్రార్థన అంశం అయితే ప్రార్థిస్తామో ఆ అంశం విషయంలో దేవుడు మరి సహాయపడి ఆయన కృపా కాపుదల, ఆయన భద్రత, ఆయన క్షేమము, ఆయన ఆరోగ్యము, ఆయన ఆశీర్వాదము మనకందరికీ మెండుగా ప్రార్థించిన అంశం కొరకు కూడాను దేవుడు మెండుగా దయచేస్తాడనేటువంటి గొప్ప విషయాన్ని మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన ఈ అంశం విషయమై మనం ప్రార్థన చేద్దాం. ప్రియులరా, ఈరోజు మనము ప్రార్థన చేయాల్సినటువంటి అంశము మరి cabinet ministers, మనకి మన యొక్క దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి cabinet cabinet ministers అయినటువంటి amitshah గారి కొరకు, అంటే ఈయన హోం హోం వ్యవహారాల శాఖ మంత్రిగా మరి సహకార మంత్రిగా ఉన్నట్లుగా మరి మనం చూస్తున్నాం. అదేవిధంగా nitinjairamgadkari అనేటువంటి ఆ మరి ఆ మంత్రి గారి కొరకు రోడ్డు రవాణా మరియు రహదారుల శాఖ మంత్రిగా ఆ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా jagatprakashnadda గారు మరి ఆరోగ్యం కొరకు మనము అంటే ఆయన ఆరోగ్యము మరియు కుటుంబ సంక్షేమ మంత్రిగా ఈయన మరియు అలాగే రసాయనాలు మరియు ఎరువుల మంత్రిగా ఈయన ఉన్నాడు. కాబట్టి ఈ వీళ్ళ ముగ్గురు కొరకు మనం ప్రార్థన చేయడానికి నిర్ణయించుకుని ఉన్నాం గనుక వీళ్ళ ముగ్గురు కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. నా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి ఉదయకాలం తండ్రి మీ పాదముల యొద్దకు వచ్చి ప్రార్థిస్తున్నాను నాయన. ఇదిగో నీ సేవకుడుగా నా ప్రభా, అంతే అంతేకాకుండా నా ప్రభా మరి వైఫై ఈ యొక్క ఆయా యూట్యూబ్ లైవ్ ద్వారా నాయన కొంతమంది మరి లైవ్లో ఉంటూ నా ప్రభ నాతో పాటు కలి కలిసి ఏకీభవించి ప్రార్థించుండగా మేమందరం కలిసి నా ప్రియమైన తండ్రి నాయన ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కనికరం, మీ దయ వాత్సల్యతలు మా మీద కుమ్మరించండి. మా ప్రార్థనలు ఆలకించడానికి మీరు చెవియొగ్గమని అడుగుచున్నాను తండ్రి. దేవా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మీరు చెప్పినట్లు రీతిగానే మేము ప్రార్థించుటకు పూనుకొని ఉండగా ఈ యొక్క నా తండ్రి నాయన ప్రార్థన అయాతని మీరు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా మీకు వందనాలు. ఈ ఉదయకాలం తండ్రి అని మీ పాదముల యొద్దకు వచ్చి అయా తండ్రి మా దేశం కోసం, మా దేశమును ఏలుతున్నటువంటి నాయకుల కోసం ప్రభా, cabinet ministers కోసం ఈ ఉదయకాలం మీ పాదముల యొద్దకు వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన మా దేశాన్ని అయా పరిపాలిస్తున్నటువంటి నాయన ప్రభ cabinet ministers అయినటువంటి నా ప్రభా amitshah గారి కొరకు మీ సన్నిధికి వస్తున్నాం నాయన. దేవా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో నాయన హోంమంత్రి, ఆ హోము వ్యవహారాల మంత్రిగాను నా ప్రభా తండ్రి నాయన సహకార మంత్రిగాను నాయన నీ ప్రియ కుమారుడు నాయన ప్రభా మరి నీ చేత ఎంపిక చేయబడి నియమి నియమించబడి ఉండగా అయా తను చక్క చక్కగా ప్రభా నా తండ్రి ఆ యొక్క బాధ్యతలు నిర్వర్తించడానికి కావలసినటువంటి ఆరోగ్యము, జ్ఞానము, ఆలోచన శక్తిని అయా మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా ప్రభా తండ్రి మా దేశానికి, మా దేశ ప్రజలకు నాయన ప్రభా దీవెనకరంగా నాయన ప్రభ ముఖ్యంగా వ్యవసాయ అయానత వ్యవసాయానికి దీవెనకరంగా ఉండేటట్లుగా మీ కుమారుని మీరు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. నా ప్రియమైన తండ్రి మీ కార్యములు ఎన్నో దొడ్డవి నాయన, ఆశ్చర్యకరమైన ఆయన నాయన నా దేశాన్ని, నా దేశ ప్రజలను అయా తండ్రి దీవించబడినట్లుగా నీ ప్రియ కుమారుడైనటువంటి amitshah గారిని మీరు వాడుకునమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా నా ప్రియమైన తండ్రి నాయన అయా నా తండ్రి మరొక మంత్రి గారి కొరకై మీ ముందుకు వస్తున్నాను నాయన. తండ్రి నాయన nitinjairamgadkari గారి గట్టి బట్టి నీ సన్నిధికి వస్తున్నాను తండ్రి. దేవా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈయన నాయన రోడ్లు, రవాణా, రహదారుల యొక్క మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు తండ్రి. అయ్యా తండ్రి మీకు ఇటువంటి బాధ్యత మీరు ఇచ్చి ఉన్నారు కనుక ఈ బాధ్యతలో చక్కగా నిర్వర్తించగలుగుటకు తగిన జ్ఞానమును, ఆలోచన శక్తిని అయ్యా మీరు అనుగ్రహించండి. ఆరోగ్యము దయచేయండి. ప్రయాణాల్లో తోడు నడిపించండి. ప్రతి విషయంలో కూడా నా తండ్రి మీ సన్నిధి, మీ కాపుదల, మీ భద్రతను అనుగ్రహించిన ఆయన తండ్రి మా దేశానికి, మా దేశ ప్రజలకు ఆశీర్వాదకరంగా ఈ కుమారుని మీరు అయ్యా దీవించాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా ప్రియమైన తండ్రి నాయన మూడవ వ్యక్తిగా నా తండ్రి నాయన jagatprakashnadda గారి కొరకు మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన మీ మీ దాసుడు ప్రభా ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిగాను, రసాయనాలు మరియు ఎరువుల మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు తండ్రి. నాయన ప్రభా నీ ప్రియమైనటువంటి కుమారుని మీ చేతి చేతుల్లోకి తీసుకొస్తున్నానయ్యా. ఇప్పుడే ప్రభా నీ ప్రియమైన కుమారుని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ప్రభా ప్రతి అధికారము, ప్రతి నాయకత్వము, ప్రతి అయా తండ్రి నాయన ఏలే ఏలేటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరే నియమిస్తారని మీ వాక్యములో ఉన్నాయి గనుక మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ప్రభా తండ్రి నాయన, నీవు నియమించినటువంటి అయా నీ ప్రియమైన బిడ్డలు మా దేశాన్ని అయా తను పరిపాలించేందుకు ఏర్పాటు చేసినటువంటి వారిని, వారికి ఇవ్వబడిన కుటుంబమును, వారి కింద వారికి ఆయా వారి కింద ఉన్నటువంటి పనిచేసే వారిని అందరినీ మీకే సమక సమర్పిస్తున్నాము తండ్రి. వారు వ్యవహార కార్య వ్యవహారాలన్నింటినీ మీ చేతులకు సమర్పిస్తున్నాము తండ్రి. వారి ప్రయాణాలు మీకే సమర్పణ తండ్రి. నాయన వారిని గొప్పగా మీరు కాపాడి అయా మంచి జ్ఞానంతో నింపి, మంచి ఆలోచన శక్తితో నింపి మా దేశానికి, మా దేశ ప్రజలకు ప్రయోజక ప్రయోజనకరమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకుంటూ మంచి పనులు చేయగలిగినట్లుగా మీరే సహాయం చేసి ఆశీర్వదించమని, మీ నామమునకు మహిమకరంగా వారిని కాపాడమని, వృద్ధుల చేయమని మీ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటూ నా తండ్రి అని మీ మీ పాదసన్నిధిలో మొర్రపెట్టుకుంటూ మరొకసారి నా భారతదేశాన్ని, నా భారతదేశ ఆ ప్రజలను, నా భారతదేశం మందు నిన్ను నమ్ముకొని జీవిస్తున్నటువంటి ప్రజలను అయ్యా మీ చేతులు సమర్పిస్తున్నాను. ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభించి నాయన ప్రభ ఏకీభిస్తున్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి నా ప్రభ. ఇప్పుడు మాత్రమే కాదు, తర్వాత ఎప్పుడైనా ఈ వీడియో చేసి నాయన ప్రభ నేను చేసేటువంటి ప్రార్థనలు ఏకీభించేటువంటి వారు ఎవరైనా మరి అలాగ చూసి ఏకీభిస్తున్నట్లయితే వారిని కూడా అప్పుడే మీరు ఆశీర్వదించి నా ప్రభా తండ్రి నాయన అయ్యా మీ నామానికి గొప్ప మహిమ తెచ్చుకొనమని దీవించమని మీ చేతులకు సమర్పించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. God bless you. అందరికీ వందనాలు. దేవుని కృపను బట్టి ఈరోజు కూడా మరలా దేవుని సన్నిధిలో మనం గడపగలిగాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధమైనటువంటి పరిచర్య మనకు మన దేశానికి ఆశీర్వాదకరంగా ఉందని మీకు అనిపిస్తే తప్పకుండా మీరు లైక్ చేయండి, మంచి కామెంట్ ఇవ్వండి, అంతేకాకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు ఈ పరిచర్యలో మీకు కూడా పాలిభాగస్తులు కండి. పరిచర్యలో పరిచర్యకు సపోర్ట్గా ఈ విధంగా ఉండి ప్రార్థించండి. ఈ ప్రార్థనా పరిచర్య కొనసాగేటట్లుగా ప్రార్థించండి. తప్పకుండా మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియచేసినట్లయితే మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. God bless you one and all. God bless you. Thank you.